Hi friends, welcome to mani garden style. ఈరోజు చామంతి కటింగ్స్ ఎలా పెట్టానో మీకు చూపిస్తాను, చూడండి. ఇవి 4 ఇంచెస్ మదర్ ప్లాంట్ నుంచి కటింగ్స్ తీసుకున్నాను. ఇలాగా ఇసుక మట్టి సేమ్ రేషియోలో తీసుకొని ఇలాగా కటింగ్స్ పెట్టాను. ఇవి రూట్స్ వచ్చిన తర్వాత మనకి ఎన్ని పార్ట్స్లో కావాలో అన్ని పార్ట్స్లోనే రీపాట్ చేసుకోవటానికి బాగుంటుంది. నిన్నే పెట్టాను, నిన్న ఈవినింగ్ పెట్టాను, అందుకని పెట్టేటప్పుడు వీడియో చేయడం అవ్వలేదు, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. ఏం లేదు, 4 ఇంచెస్ కటింగ్స్ తీసుకొని వాటిని ఫంగిసైడ్లో ఒకసారి సోక్ చేసి తర్వాత ఇసుక మట్టి సేమ్ రేషియోలో తీసుకున్నాను. తీసుకొని ఇలా మదర్ ప్లాంట్ నుంచి కటింగ్స్ తీసి ఇలా పెట్టాను. ఇవన్నీ కూడా రూట్స్ వచ్చిన తర్వాత రీపాట్స్ చేసుకుంటే మనకి చామంతుల సీజన్ కదా, ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి, ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి ఇప్పుడే కటింగ్స్ తీసి పెట్టాను. ఇవి కొంతమంది ఫ్రెండ్స్కి ఇవ్వటానికి మందార కొమ్మలు, ఇది నందివర్ధనం, ఇది మందారే, ఇది ఆల్మండా బుషి వెరైటీ, ఇది రోజు కట్ చేశాను ప్లాంట్. ఆ కటింగ్స్ పడకుండా ఇలా పెట్టాను, వస్తాయేమో చూసి వస్తే తర్వాత హైబ్రిడ్ కదా, వస్తే రావచ్చు, లేకపోతే లేకపోనవచ్చు. ఎందుకంటే హైబ్రిడ్ కటింగ్స్ రావడం కొంచెం కష్టం. అదే నాటు గులాబీ అయితే తొందరగా గ్రో అవుతుంది. నాటు గులాబీ అయితే తొందరగా రూట్స్ అవి వస్తాయి, మనకి అది బ్రతుకుతుందని కొంచెం గ్యారంటీ ఉంటుంది. హైబ్రిడ్ ఏమో గ్యారంటీ ఉండదు, ట్రై చేయడమే అంతే. ఇవి చూసారా ఇన్ని కటింగ్స్, మనం చాలా ప్లాంట్స్ చేసుకోవచ్చు ఇవన్నీ పెట్టి. చామంతులు కదండి, ఎన్ని ఉన్నా సరే మనకి చాలా బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇయర్లీ వన్స్ కాబట్టి ఆ పువ్వుల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది, మనకి కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడ గౌతమ్ బుద్ధ ఉన్నాడు. ఇది వేరిగేటెడ్ ఎరేలియా అండి. అంటే ఇది షార్ట్ టైప్, చిన్న చిన్న ఆకులు వస్తాయి. మరి ఇందులో పెద్దది కూడా ఉంటుంది, అలా కాకుండా ఇది చిన్న లీవ్స్ అన్నమాట. ఈ వెరైటీ అంటే నాకు తెలియదు, ఓ దగ్గర స్టెమ్ కట్ తీసుకొచ్చి పెట్టాను.
ఇది కూడా తెలియదు. ఇది ఒకటి బెగోనియా అండి, ఇది వేరే వెరైటీ, బెగోనియాలో ఇదొక వెరైటీ. మళ్ళీ చామంతులు ఇవి రీపాట్ చేసిన తర్వాత మీకు నేను వీడియో చేసి పెడతాను. అంటే ఎన్ని ఇందులో సర్వైవ్ అయ్యాయి, ఎన్ని పోయాయి అన్నది మనకు తెలుస్తుంది. 90% సర్వైవ్ అవుతాయి, చెప్పలేము. ఒక 10% ఒకటి 10% పోతే పోవచ్చు. అంటే 100% గ్యారంటీ ఇవ్వలేము మనం. మనకు 90% సర్వైవ్ అయినా సరే చాలా బెటరు. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. మదర్ ప్లాంట్ నుంచి తీసుకున్న కటింగ్స్ ఇవన్నీ. మదర్ ప్లాంట్స్ నుంచి కటింగ్ ఎందుకంటే తీసుకోవడం, కిందన కూడా బేబీ ప్లాంట్స్ వస్తాయి, కానీ మదర్ కటింగ్ తీసుకొని పెట్టడం వల్ల మనకి <coughs> ఫ్లవరింగ్ అన్నది బ్లూమింగ్ ఎక్కువ వస్తుంది అన్నమాట. అందుకు ఎవ్రీ ఇయర్ నేను ఇలా పెడతాను కటింగ్స్. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్, thank you.